మేము చేసిన పనికి అక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని చూసి నవ్వేశారు. మ్యాటర్ ఏంటో చెప్పేస్తాను, లాస్ట్ వరకు అయితే చూసేయండి. Welcome back another video. Last Friday మా అక్క వాళ్ళ ఊరికైతే వచ్చేసాను. ఈ రోజు సండే అవడంతో ఇంట్లో పెద్దలు చిన్నపిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు. క్లైమేట్ అయితే అదిరిపోయింది. ఇంక బద్వేల్ చెరువు దగ్గరికి అయితే వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాము. ఫైనల్ గా చిన్నపిల్లలకి తినడానికి ఇంకా వాళ్ళకి బట్టలు అన్ని రెడీ చేసుకుని బద్వేల్ చెరువు దగ్గరికి అయితే బయలుదేరేసాం. ఫైనల్ గా చెరువు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఒక చేపలు అయితే పట్టున్నాడు. ఈ చేపలన్నీ కలిసి 100 రూపాయలకి అయితే ఇచ్చేస్తానని చెప్పేశాడు. ఆ చేపల పేర్లు మీకు తెలిసింటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇంకేం మాత్రం ఆలోచన చేయకుండా నీళ్ళలోకి అయితే దిగేశాను. ఇక్కడైతే చాలా మంది అంటే చాలా మంది జనాలు అయితే వచ్చేస్తున్నారు. ఈ బద్వేల్ చెరువు 2022లో పారిందంట లాస్ట్ టైం. తర్వాత ఈ 3 సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం 2025లో అయితే మళ్ళీ పారింది. దాన్ని చూడడానికి ఇక్కడ బద్వేల్ ప్రజలంతా చాలా మంది అయితే చాలా మంది వచ్చేసారు. ఈ బద్వేల్ చెరువు చూడడానికి ఒక మినీ వాటర్ ల్యాండ్ లాగా అయితే కనిపించింది. ఇంకా మా అక్క కూతురు కూడా భయం లేకుండా వాటర్లో దిగేసి బాగా అయితే ఆడుకుంది.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ.
ఇంకా అలా వీడియోలు ఫోటోలు తీసుకొని కాసేపు అయితే బాగానే ఎంజాయ్ చేసాము. బద్వేల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఇక్కడికి వచ్చారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. ఇవన్నీ చేసి బాగా ఎంజాయ్ చేసేటప్పటికి సాయంత్రం 5 అయితే అయిపోయింది. ఇక పిల్లవాళ్ళకి చలి పుడుతుందని చెప్పేసి ఇంటికైతే వెళ్ళడానికి సిద్ధం అయితే అయిపోయాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి ఫాలో అయిపోవచ్చు కదా.